పిశాచాలతో చెలగాటం. రాసినవారు ఏ కామేశ్వరరావు గారు. ఆనందుడనే భూస్వామికి కొండవార కొంత పొలం ఉండేది. అది చాలా సారవంతమైనది. పంట చక్కగా పండేది. కాని ఆ ప్రాంతంలో పిశాచాల బెడద ఏర్పడి ఆ పొలానికి కాపలా ఉండటానికి అందరూ నిరాకరించారు. రాత్రిపూట అక్కడ గల్లు గల్లుమని గజ్జెల చప్పుడు వినిపించేది. నాకొకటి నాకొకటి అన్న పల్లవితో పాట వినిపించేది. అప్పుడప్పుడు అస్పష్టంగా ఆకారాలు కూడా కనిపించేవి. ఈ పరిస్థితిలో పైరుకు రాత్రిపూట కాపలా కాసేవాళ్లు లేక పొలం పాడు పెట్టవలసిన దుస్థితికి ఏర్పడింది. ఆనందుడు ఆ పొలాన్ని ఎవరికైనా అమ్మేసి వదిలించుకోవాలని నిశ్చయించాడు. ఊళ్ళో వాళ్ళందరికీ ఆ పొలంలో పిశాచాలున్నాయని తెలుసు గనుక వాళ్ళు ఎలాగూ కొనరు. ఆ సంగతి తెలియని పొరుగురివాడే దాన్ని కొనాలి. బేరాలేవైనా వస్తే పిశాచాల మాట చెప్పవద్దని ఆనందుడు తన గ్రామం వాళ్లను కోరాడు. అతను ఊళ్ళో పెద్ద షావుకారు కనుక గ్రామస్తులు సరేనన్నారు. చివరకు ఆనందుడి కొండ పొలానికి బేరం వచ్చింది. చంద్రదాస్ అనే ధనికుడు దూరగ్రామానికి చెందినవాడు. తన అన్నతో భాగాలు పడి తన వంతు వచ్చిన లక్ష రూపాయలతో ఎక్కడన్నా మంచి పొలము, అందులోనే ఇల్లు ఏర్పాటు చేసుకుందామని వచ్చాడు. అతనికి ఆనందుడి పొలం నచ్చింది. వ్యవసాయం తెలిసినవాడు అందులో బంగారం పండించవచ్చు. అంత మంచి భూమిని సాగు చేయకుండా పాడుపెట్టారేమని చంద్రదాసు అడిగితే, ఊరికి మరీ దూరమైంది, పొలం మధ్యనే ఇల్లు వేసుకునేవాడికి మంచి ప్రదేశం, కానీ అంత దూరం రోజూ వచ్చి వెళ్లాలంటే చాలా ఇబ్బందిగా ఉంది అన్నాడు ఆనందుడు. చంద్రదాసు ఆ పొలాన్ని యాభై వేలకు బేరమాడి కొనుక్కుని అక్కడ నుంచి ఇల్లు కట్టించి తన భార్యతో సహా గృహప్రవేశం చేశాడు. తర్వాత పొలమంతా చక్కగా దున్నించి విత్తనాలు చల్లించాడు. రాత్రిపూట పొలానికి కాపలా ఉండటానికి మనుషుల్ని పెట్టుకోవటానికి ప్రయత్నించినప్పుడు అసలు సంగతి బయటపడింది. పగలు పని చేయమంటే చేస్తాం కాని రాత్రిపూట పిశాచాలకు కాపలా ఉండటం మా వల్ల కాదు అనేశారు గ్రామంలో వాళ్ళు. కాపలా అత్యవసరం. సమీపంలోనే అడవి ఉండటం చేత అడవి జంతువులు పొలంలో జొరబడి ధ్వంసం చేస్తాయి. మోసం జరిగిపోయింది. తనకున్న డబ్బంతా దాదాపు ఖర్చు అయిపోయింది. గలాటా చేసి లాభం లేదు, అవమానం కూడా. అందుచేత పిశాచాలతో వేగటానికే చంద్రదాసు నిశ్చయించాడు. పైరు ఎదిగి వచ్చింది. ఒక మంచె వేసి దానిపైన చంద్రదాసు తానే కాపలా కూర్చున్నాడు. అర్ధరాత్రి వేళ గల్లు గల్లుమని తపతపమని అస్పష్టంగా ధ్వనులు వినిపించాయి. తర్వాత ఆకారాలు కూడా కనిపించాయి. ఒక వంద పిశాచాలు గొంగళ్ళు కప్పుకొని తమ నాయకుడి చుట్టూ నృత్యం చేయటం చంద్రదాసు చూశాడు. అవి నాకొకటి నాకొకటి అని కొంతసేపు పాటలు పాడి తర్వాత ఇక చాలు ఇక చాలు, పోదామా పోదామా అని పాడుతూ మాయమయ్యాయి. పైరుకు ఏమీ నష్టం రాలేదు. చంద్రదాసు ఇదే దృశ్యాన్ని ప్రతి రాత్రి చూస్తూ వచ్చాడు. మొట్టమొదట అతను పిశాచాలను చూసి గాబరాపడి కొయ్యబారిపోయాడు. కాని క్రమంగా అతనికి భయం పోయి ధైర్యం వచ్చింది. ఒకనాటి రాత్రి అతను తాను కూడా ఒక కంబళి కప్పుకొని వాటిలాగే కీచుగొంతుతో నాకొకటి నాకొకటి అని పాడుతూ పిశాచాలతో కలిసి నృత్యం చేయసాగాడు. పిశాచాల నాయకుడు ప్రతి పిశాచానికి ఒక రత్నహారం ఇచ్చాడు. చంద్రదాసు తాను కూడా ఒక హారం తీసుకుని ఇక చాలు పోదామా అని మిగిలిన పిశాచాలతో కలిసి పాడాడు. పిశాచాలన్నీ కదిలి వెళ్ళిపోయాయి. చంద్రదాసు తన మంచం మీదకి వెళ్ళిపోయాడు. చంద్రదాసు తనకు దొరికిన హారాన్ని పరీక్షించగా అందులో నూరు రత్నాలున్నాయి. అందులో ఒక రత్నాన్ని ఊడతీసి నగరానికి తీసుకుపోయి అమ్మగా పదివేల రూపాయలు వచ్చాయి. చంద్రదాసు అపరిమితానందం పొంది తన ఇంటికి తిరిగి వచ్చాడు. ఇటీవల చాలా విచారంగా ఉంటూ వచ్చిన భర్త ఒక్కసారిగా పరమానందంతో ఉండటం చూసి చంద్రదాసు భార్య కారణమడిగింది. అతను తన భార్యకు జరిగినదంతా చెప్పి, ఈ పిశాచాల వల్ల మనకు కాని పంటకు కాని ఏమీ నష్టం లేదు. రాత్రిపూట అడవి జంతువులు కూడా రావు, కాపలా దండగ అన్నాడు. ఇలాగే ఇంకో రెండు మూడు హారాలు తెచ్చుకోరాదు అన్నది భార్య. వద్దు, ఈ ఒక్క హారంతోనే ఎన్నో తరాలు బతకవచ్చు. అదీగాక పిశాచాలతో చెలగాటం మంచిది కాదు. నువ్వు మాత్రం ఈ సంగతి ఎవరికీ చెప్పకు అన్నాడు చంద్రదాసు తన భార్యతో. కాని ఇంత అద్భుతమైన రహస్యాన్ని తనలోనే ఇముడ్చుకోవటం చంద్రదాసు భార్యకు సాధ్యం కాలేదు. ఆమె తన పనిమనిషితో అంతా చెప్పేసి అది పొందిన ఆశ్చర్యానికి గొప్పగా సంతృప్తిపడి, ఒసే, ఈ మాట ఎక్కడా చెప్పకు అన్నది. ఆ పనిమనిషి ఆనందుడి ఇంటికి వెళ్ళి, పిశాచాల పొలాన్ని మంచి ధరకు అమ్మామని మీరు సంతోషిస్తున్నారు కాబోలు. అది కొన్నవారు పిశాచాల నుంచి రత్నహారం సంపాదించుకుని అంతకు నూరింతలు లాభం పొందారు అంటూ తన యజమానురాలు చెప్పినదంతా ఆనందుడి భార్యకు చెప్పేసింది. ఆనందుడి భార్య ఆ కథ అంతా ఆనందుడికి చెప్పింది. అరెరే, ఎంత పొరపాటు జరిగింది, ఇలా అని తెలిస్తే ఆ పొలం అమ్మకనే పోదునే అన్నాడు ఆనందుడు. అతనికి చంద్రదాసు పైన చాలా అసూయ పుట్టుకొచ్చింది. అతను చంద్రదాసును చూడబోయి, పొలం ఎలా ఉంది, పంట బాగుందా అని అడిగాడు. మీ దయ వల్ల బాగానే ఉంది అన్నాడు చంద్రదాసు. ఈ ప్రాంతాల పిశాచాలున్నాయని ఒక పుకారు లేవతీశారు. రాత్రి కాపలాకు రమ్మంటే భయపడతారు. మీకేమీ ఇబ్బంది లేదు కదా అన్నాడు ఆనందుడు. పిశాచాలు లేవు, దెయ్యాలు లేవు. నేను చేనుకు కాపలా కూడా పెట్టలేదు. పైరు నిక్షేపంలాగా ఉన్నది అన్నాడు చంద్రదాసు.
చంద్రదాసు నిజం దాస్తున్నట్టు ఆనందుడు నిశ్చయించాడు. తాను విన్న కథ నిజమే అయి ఉండాలి. చంద్రదాసు ఇంట లక్ష్మి తాండవం చేస్తుంది. పొలం కూడా సస్యలక్ష్మితో కళకళలాడుతున్నది. అందులో మంచె కూడా ఉన్నది. కాపలా లేని పొలంలో మంచె దేనికి? పైవాళ్లు రారు కనుక చంద్రదాసు తానే పొలానికి కాపలా కాసి పిశాచాలను మోసగించి రత్నహారం కాచేసి ఉండాలి. ఇలా అనుకున్న ఆనందుడికి తాను కూడా పిశాచాల నుంచి ఒక రత్నహారం సంపాదించాలని పుట్టింది. ఆ రాత్రే అతను కంబళి ఒకటి కప్పుకుని ఆ పొలానికి వచ్చాడు. మంచెపైన ఎవరూ కాపలా కాయటం లేదు. అంతా ప్రశాంతంగా ఉంది. అర్ధరాత్రి వేళ పిశాచాలు వచ్చాయి. తమ నాయకుడి వద్ద రత్నహారాలు పుచ్చుకున్నాయి. ఆనందుడు కూడా వాటితో పాటు ఆడి పాడి రత్నహారం పుచ్చుకున్నాడు. అతని ఆనందానికి మేరలేదు. అతను చల్లగా పిశాచాల మధ్య నుంచి జారుకున్నాడు. అది గమనించి కొన్ని పిశాచాలు, అడుగో దొంగ, పట్టుకోండి పట్టుకోండి అని అరిచాయి. ఆనందుడు వాటికి దొరికిపోయాడు. కిందటిసారి తమ హారాలలో ఒకటి పోయినప్పటి నుంచి పిశాచాలు దొంగ కోసం వెయ్యి కళ్లతో చూస్తున్నాయి. ఆ కారణం చేతనే ఆనందుడు వాటికి తేలికగా దొరికిపోయాడు. పిశాచాలు ఆనందుడి నుంచి హారం లాక్కొని అతని కుడి చేతి పైన ఒక దెబ్బ కొట్టి తమ దారిన తాము పోయాయి. మర్నాడు చంద్రదాసు తన పొలంలో స్పృహ తప్పి పడి ఉన్న ఆనందుణ్ణి తన ఇంట్లోకి చేర్చి గ్రామం నుంచి వైద్యుణ్ణి పిలిపించి చికిత్స చేయించాడు. ఏం జరిగింది? మీరు రాత్రివేళ మా పొలంలోకి ఎలా వచ్చారు అని చంద్రదాసు అడిగితే తనకేమీ తెలియదని ఆనందుడు బొక్కాడు. కాస్త శక్తి రాగానే ఆనందుడు తన ఇంటికి వెళ్ళిపోయాడు. అతని కుడి చెయ్యి శాశ్వతంగా చచ్చుబడిపోయింది. మూడు నిమ్మకాయలు. రాసిన వారు సి ఉమాపతి గారు. ఒక గ్రామంలో ముగ్గురు అన్నదమ్ములుండేవారు. తల్లిదండ్రులు పోయాక వారికి ఆధారం ఏమీ లేకుండా పోయింది. అందుచేత వాళ్లు గ్రామం వదిలి మరెక్కడినైనా పనిచేసుకుందామని బయలుదేర నిశ్చయించుకున్నారు. పెద్దవాళ్లిద్దరూ చిన్నవాణ్ణి తమ వెంట రావద్దన్నారు. వాళ్ళు తమ మూటా ముల్లే సర్దుకొని ఒక రాజుగారి వద్దకు వెళ్లారు. వాళ్ళు అక్కడికి చేరేసరికి మూడోవాడు నాగులు కూడా అక్కడికి చేరనే చేరాడు. రాజుగారు వాళ్ల మొర విని, ప్రస్తుతానికి మీకిచ్చేటందుకు పని ఏమీ లేదు. అయినా మీరు చాలా దుస్థితిలో ఉన్నారు కనుక వంట ఇంటికి కావలసిన నీరు వంట చెరకు చేరవేస్తూ ఉండండి అన్నాడు. వాళ్ళు సంతోషంగా అందుకు ఒప్పుకున్నారు. కొద్ది రోజులు గడిచాక రాజు పెద్దవాళ్ళిద్దరినీ పిలిచి, మీ ఇద్దరికన్నా నాగులు రెట్టింపు నేరు తెస్తున్నాడట, రెట్టింపు వంట చెరకు తెస్తున్నాడట. మీరింత మందకొడిగా ఉన్నారేం అని అడిగాడు. రాజుగారి భార్య కొద్ది కాలం కిందటనే పోయింది. ఆయన తిరిగి ఇంకా పెళ్లాడలేదు. అది పెద్దవాళ్ళిద్దరికీ తెలుసు. వాళ్ళు నాగులు పీడ వదిలించుకుందామని రాజుగారితో, మా నాగులు ఎప్పుడూ సమర్థుడేనండి. వాణ్ణి పంపారంటే మీకు వారం లోపల జగదేక సుందరిని తెచ్చి భార్యగా చేయగలడు. మీరు వాడికి అలుసు దొరకకుండా మాత్రం చూసుకోవాలి అంతే అన్నాడు.
చక్కని భార్యను పెళ్లాడాలని రాజుగారికి ఆశ పుట్టింది. ఆయన నాగులును పిలిచి, ఒరే, నీ శక్తి తెలియక నీ చేత నీళ్లు కట్టెలు మోయించాను. ఇక నువ్వు పనిమాని నేను పెళ్లాడటానికి ఒక జగదేక సుందరిని తెచ్చిపెట్టు. నీకు వారం రోజులు గడువిస్తున్నాను అన్నాడు. అంత పని నా వల్ల అవుతుందా మహారాజా? నాకు శక్తి ఉందని నేనెప్పుడూ చెప్పుకోలేదే అన్నాడు నాగులు. వారం రోజుల్లో జగదేక సుందరిని తీసుకురాకపోయావో నీ తల తీయించి కోట గుమ్మానికి కట్టిస్తాను, ఏమనుకున్నావో అని రాజుగారు నాగుల్ని భయపెట్టాడు. ఇక నాగులుకు బయలుదేరక తప్పలేదు. రాజుగారి వంటలక్క నాగులకు మంచి మంచి ఆహార పదార్థాలు మూటకట్టి ఇచ్చింది. వాడు అడవి మార్గం పట్టి కొంత దూరం వెళ్ళాక ఆకలి వేసింది. అందుచేత వాడు ఒక చెట్టు కింద కూర్చొని ఆహార మూట విప్పసాగాడు. అంతలోనే ఒక ముసలావిడ వాడున్న చోటికి వచ్చి, ఆ మూటలో ఏమున్నది నాయనా అని అడిగింది. భోజనం, కావలిస్తే నువ్వు కూడా ఇంత తిను అన్నాడు నాగులు. ఇద్దరూ కడుపు నిండా తిన్నాక ముసలావిడ నాగులుతో, నీ రుణం ఉంచుకోనులే బాబు, ఏం పని మీద పోతున్నావు, ఎక్కడిదాకా ప్రయాణం అని అన్నది. నాగులు తాను బయలుదేరిన పని గురించి, రాజుగారి బెదిరింపు గురించి ముసలావిడకు చెప్పాడు. నీకు జగదేక సుందరి కావాలంటే ఈ దిక్కుగా పోతే మాయావులుండే కోట వస్తుంది. అక్కడ జగదేక సుందరులు దొరుకుతారు. ఈ శంఖం ఊదావంటే నిన్ను మాయావులేమీ చెయ్యరు సరికదా, వాళ్ళు నువ్వు చెప్పినట్టు వింటారు అని ముసలావిడ నాగులుకొక శంఖం ఇచ్చి తన దారిన తాను వెళ్ళిపోయింది. చాలాసేపు శ్రమపడిన మీదట నాగులకు ఆ శంఖం ఊదటం చేతనయింది. అది మోగిన మరుక్షణం అతని చుట్టూ మాయావులు ప్రత్యక్షమై, ఏం కావాలి దొరా, ఏం సెలవు అని కేకలు పెట్టారు. నాకొక జగదేక సుందరిని తెచ్చిపెట్టగలరా అన్నాడు నాగులు లోలోపల వాళ్లను చూసి భయపడుతూ. జగదేక సుందరులను తాకే శక్తి మాకు లేదు, కాని వాళ్ళుండే చోటికి నిన్ను చేర్చుతాం అని మాయావులు నాగులును ఒక కోట వద్దకు ఎత్తుకుపోయి దించారు. కోట నిర్జనంగా ఉన్నది. నాగులు లోపలికి వెళ్లేసరికి అక్కడ ముగ్గురు రాజకుమార్తెలు అతని కళ్ళపడ్డారు. నాగులును చూస్తూనే వాళ్లు భయపడి కంగారుగా అటూ ఇటూ పరిగెత్తి అంతలోనే అదృశ్యమైపోయారు. నాగులు కోట అంతా తెగ వెతికాడు. కాని వాళ్ల జాడ ఏమీ తెలియలేదు. వాళ్ళు అలా కంగారుపడి పరిగెత్తకపోయినట్టయితే వారిలో ఏ ఒక్కతినైనా బతిమిలాడి తన వెంట తీసుకుపోయి రాజుగారికిచ్చి తన తలను రక్షించుకుని ఉండేవాడు. ఇక తాను వట్టి చేతులతో తిరిగిపోక తప్పదు. రాజుగారు తన తల తీయించటం అంతకన్నా తప్పదు. నాగులు ఇలా అనుకుంటుండగా సుందరులు కనిపించిన చోట ఒక గూట్లో వాడికి మూడు నిమ్మపళ్ళు కనపడ్డాయి. ప్రయాణం చేసేటప్పుడు నిమ్మపళ్ళు దగ్గర ఉంటే దాహానికి తట్టుకోవచ్చునని నాగులు వాటిని తన సంచిలో వేసుకుని ఇంటిదారి పట్టాడు. కొంత దూరం వెళ్లేసరికి నాగులుకు అపరిమితమైన దాహం పట్టుకున్నది. ఎండ మండిపోతున్నది. కనుచూపు మేరలో ఎక్కడా తడినేల అన్నది కూడా లేదు.
అందుచేత వాడు సంచిలో నుంచి ఒక నిమ్మకాయ తీసి కోశాడు. అందులో ఒక అపూర్వ సుందరి తల కనిపించి దాహం, చచ్చిపోతున్నాను అన్నది. ఆ సుందరిని ఎలాగైనా బతికించి రాజుగారికి ఇస్తే తన తల కాచుకోవచ్చుననుకుని నాగులు నీటి కోసం ఆ ప్రాంతమంతా చెడవెతికాడు. ఎక్కడా ఒక్క చుక్క నీరు లేదు. వాడు వగర్చుకుంటూ తిరిగి వచ్చేసరికి నిమ్మకాయలో దాగిన సుందరి చచ్చేపోయింది. నాగులు పుట్టెడు విచారంతో ముందుకు సాగాడు. మరికొంత దూరం వెళ్లేసరికి వాడికి మళ్లీ దుర్భరంగా దాహం వేసింది. వాడు సంచిలో నుంచి మరొక నిమ్మకాయ కోసి తీశాడు. అందులో ఇంకా అందమైన సుందరి తల కనిపించింది. దాహం, చచ్చిపోతున్నాను అన్నది. నాగులు రెట్టింపు ఆశతో నీటి కోసం అన్ని దిక్కులకు చెడపరిగెత్తాడు. కాని వాడి శ్రమ ఫలించలేదు. ఎక్కడా నీరు దొరకలేదు. నిమ్మకాయలా కనిపించిన సుందరి ప్రాణాలు విడిచింది. నాగులికిప్పుడు ఒక ఆశ పుట్టింది. మూడో నిమ్మకాయలో మరొక జగదేక సుందరి ఉండి ఉంటుంది. ఆ నిమ్మకాయను కొయ్యకుండా తాను రాజభవనం చేరే పక్షంలో ఆమె ప్రాణాలు, తన తల కూడా దక్కుతాయి. తాను అవివేకంగా నిమ్మకాయలు కోసి ఇద్దరు సుందరులను చావనిచ్చాను. ఈసారి అలాంటి పొరపాటు చేయకూడదు. కాని రాజభవనం చేరేలోపుగా నాగులుకు దాహంతో నాలుక ఈడ్చుకుపోతున్నది. నిమ్మకాయ కోసి తినకపోతే కొద్ది క్షణాలలో తన ప్రాణాలు పోయేటట్టు కనిపించాయి. వాడు పళ్ల బిగువున నడిచి రాజుగారి ఇంటి సమీపంలో ఉన్న కొలను కనుచూపు మేరలో ఉండే చోటికి చేరి దాహం భరించలేక మూడో నిమ్మకాయ కోసి తీసి చూశాడు. అందులో అందరికన్నా అందమైన సుందరి తల కనిపించి దాహం, చచ్చిపోతున్నాను అన్నది. వెంటనే నాగులు లేని శక్తి తెచ్చుకుని నిమ్మకాయతో సహా పరిగెత్తుకుంటూ వెళ్లి కొలను చేరుకుని సుందరి చేత నీరు తాగించి తాను కూడా తాగాడు. కొలనులోని నీరు తాగుతూనే జగదేక సుందరి పెరిగి పెద్దదై మామూలు ప్రమాణానికి వచ్చింది. అమ్మయ్య, బతికాను. నువ్వీ చెట్టు మీదకు ఎక్కి ఆకు గుబురు మధ్య దాక్కో, నేను వెళ్లి రాజుగారిని పిలుచుకు వస్తాను అని నాగులు రాజభవనానికి వెళ్ళాడు. ఇంతలోపల రాజుగారి వంటలక్క నీటికోసం కొలనుకు వచ్చి అందులో బిందె ముంచబోతూ చెట్టు మీద ఉన్న జగదేక సుందరి ముఖం నీటిలో చూసి, అమ్మ బాబోయ్, నేనింత అందంగా ఉన్నానా? అయితే నాకీ వంటలక్క పనిచేసే కర్మ ఏమిటి అని బిందె అక్కడే విసిరికొట్టి వెనక్కు తిరిగేసరికి చెట్టు కొమ్మల మధ్య ఉన్న జగదేక సుందరి కనిపించింది. వంటలక్కకు ఆమెను చూడగానే మండిపోయింది. ఆమె జగదేక సుందరిని కిందకి ఈడ్చి ఆమె దుస్తులు తాను ధరించి జగదేక సుందరిని మడుగులోకి తోసేసి తానే చెట్టు కొమ్మలలో ఎక్కి కూర్చున్నది. కొద్దిసేపటికి రాజుగారు తన నౌకర్లతో సహా వచ్చి చెట్టు మీద ఉన్న స్త్రీని దింపి చూచును కదా, ఆ మనిషి జగదేక సుందరి కాకపోగా మామూలు సుందరి కూడా కాదు. ఆయనకు ఎక్కడలేని కోపం వచ్చి వంటలక్కను నాగులును కూడా చెరలో పెట్టించాడు. ఇది జరిగిన మర్నాడే రాజుగారి నౌకర్లకు కొలనులో ఒక తెల్లచేప దొరికింది. దాన్ని వంట ఇంటి దాసీలు కోసేసరికి ఒక చిన్న స్త్రీ బయటకు వచ్చి వాళ్ళు చూస్తుండగానే మామూలు మనిషి అయింది. దాసీలు వెళ్లి రాజుగారితో ఈ వింత విషయం చెప్పారు. రాజుగారు పరిగెత్తుకుంటూ వచ్చి జగదేక సుందరిని చూసి అమితమైన ఆశ్చర్యము ఆనందము పొంది ఆమె ద్వారా జరిగినదంతా తెలుసుకున్నాడు.
ఆయన వెంటనే నాగులును చెరవిడిపించి వాడికి తన అంగరక్షకుడుగా ఉద్యోగమిచ్చి జగదేక సుందరిని వైభవంగా పెళ్లాడాడు. వంటలక్క తాను చేసిన నేరం ఒప్పుకున్నది. ఆమెను దేశం నుంచి తరిమేశాడు. నాగులు అన్నలిద్దరూ ఇంకా నీరు కట్టెలు చేరవేస్తూనే ఉన్నారు.